యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో శ్యామ్ కిషోర్ కరోనా వ్యాధిని స్వస్థపరిచాను అంటున్నాడండి. ఈ వీడియో చూడండి.
Go. పరిపూర్ణ స్వస్థత ఈ బిడ్డకు దయచేయి. Healing to the body. Go. Healing to his body. Of his chest. Of the pain, go. Never to be sick again. Be healed in Jesus' mighty name. Suffering from corona, and now God has healed her. And her body sitting there, Lord. Corona, go. Be healed by the power of the Holy Ghost. Anointing flow into her body in Jesus' mighty name. Freedom. Go in complete freedom.
శ్యామ్ కిషోర్ ప్రార్థన చేస్తే కరోనా వ్యాధి గల వ్యక్తి స్వస్థత పొందాడట. అది ఎలా పొందాడంటే 30% పోయిందంట. ఈయన ప్రార్థన చేస్తుండు, ఆమెకు వెంటనే రిలీఫ్ దొరికిందంట. జెండు బాంబు పూస్తుండు, ముక్కు దగ్గర జెండు బాంబు పూసి corona go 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 అని అరుస్తుండండి. కరోనా గో గో అంటుండండి. 3 నెలలు ఇంట్లో దాక్కున్నాడు. 3 నెలలు దాక్కున్నాడు. అది వరకు స్క్రీన్ పట్టుకోండి స్వస్థత, అమ్మా ఏ క్యాన్సరు, టంగు క్యాన్సరు, ఏరుకు కూడా క్యాన్సర్ వచ్చిందని చెప్పిండు, గోర్ల క్యాన్సర్ వచ్చిందంట. ఇప్పుడు ఈ కరోనా కొంచెం రిలీఫ్ అయిన తర్వాత వచ్చి కరోనా కోసం ప్రార్థన చేసి 30% పోయిందంటండి. ఇంకా 70% ఉంది. టెస్టులు చేయలే. ఈయన ఈ శ్యామ్ కిషోర్ అనే వ్యక్తి ఆడ చేతులు పెట్టి ప్రార్థన చేస్తుండగానే ఆయన సాక్ష్యం ఏంటంటే, అయ్యా రిలీఫ్ 30% పోయింది. ఆ టెస్టులు చేస్తే కదా 30% పోయింది. యేసు ప్రభు వారు ప్రార్థన చేసి స్వస్థపరిచినప్పుడు అయ్యా నీకు ఇదిగో 30% పోతుంది, రేపు 70% పోతుంది అని చెప్పలే. యేసు ప్రభు వారి శిష్యులు ఒక వ్యక్తిని స్వస్థపరిచినప్పుడు కుంటి వ్యక్తి, అయ్యా నీకు ఈరోజు సగం కాలు వస్తుంది, రేపు ఆ మిగతా కాలు వస్తుందని చెప్పలే. ఉందండి బైబిల్ ఎక్కడైనా? చనిపోయిన వాడు లేచినప్పుడు సగం డెడ్ బాడీ లేస్తుంది, రేపు ఇంకా సగం డెడ్ బాడీ లేస్తుందని చెప్పలేదు. ఇదంతా అబద్ధం అండి. ఇలా ఇలా వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. చూశారు కదా మీరు ఏ కారులో వచ్చిండో. ఒకరోజు బెంజి కారు, ఒకరోజు ఆడి కారు, ఒకరోజు BMW car, ఒకరోజు ఓలో. ఇలా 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 శ్యామ్ కిషోర్ ఇంట్లో 7 కోట్ల రూపాయల కార్లు ఉన్నాయి. 7 కార్లు.
జూబ్లీహిల్స్లో ఇల్లు, అపార్ట్మెంట్ మొత్తం అదే. ఎలా డబ్బు సంపాదించాడంటే ఇదే స్వస్థతల మీద. ఇలాంటి మాయలతోటండి. ఏ వాక్యము చెప్పి డబ్బులు సంపాదించాడు? ఏ వాక్యము చెప్పి శ్యామ్ కిషోర్ ఆ బెంజి కారులో వచ్చాడు? ఏ వాక్యము చెప్పి శ్యామ్ కిషోర్ Q7 ఆడిలో వచ్చాడు, కోటి రూపాయల కారులో? ఈ మాయలు చేసి మాయల ఫకీరు. బజాజ్ చేతకు బైకు లేదు, బజాజ్ చేతకు బైకు లేదు, టీ తాగటానికి డబ్బులు లేని ఈ బాబా ఇలాంటి మాయలే. కరోనా గో గో కరోనా 30% అయిపోయింది, ఆయిల్ కూడా పూసిండు. ఇలా ఇలా మాయల ఫకీరు వేల కోట్ల రూపాయలు సంపాదించాడండి. బ్రహ్మానందం, బాప్తీసం పొందని ఈ బ్రహ్మానందము ప్రార్థన చేస్తే కరోనా పోయిందంట. నేను చెబుతున్నా అండి, వాస్తవంగా శ్యామ్ కిషోర్ని టెస్టులు చేయించండి, కరోనా గిన లేకుంటే మీరు నాకు ఎటువంటి పనిష్మెంట్ ఇచ్చినా పర్వాలేదు. ఇప్పుడు శ్యామ్ కిషోర్ కరోనా పేషెంట్ దగ్గరికి వెళ్ళి తాకినప్పుడు 3 అడుగుల దూరం కూడా లేకుండా దగ్గర ఉన్నప్పుడు ఆమెలో ఉన్న కరోనా శ్యామ్ కిషోర్కి కరోనా వచ్చింది. ఇప్పుడు శ్యామ్ కిషోర్కి, శ్యామ్ కిషోర్ భార్యకు, శ్యామ్ కిషోర్ పిల్లలకి కరోనా వచ్చింది. కానీ ఆ బ్రహ్మానందము టెస్టులు చేయించుకోడు. మీరు అడగండి, శ్యామ్ కిషోర్ కరోనా గిన లేదు అంటే డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి మాట మీద నిలబడతాడు. నువ్వు కరోనా పేషెంట్కి మాస్క్ లేకుండా 3 అడుగులు దూరం లేకుండా దగ్గర ఉండి నువ్వు ప్రార్థన చేసినావంటే, నువ్వు తాకినావంటే, ఆమె సాక్ష్యము చెప్పింది అంటే, ఆమె ముక్కు దగ్గర చేయబెట్టినావంటే ఈ యొక్క వైరస్ అనేది ఖచ్చితంగా వస్తుందని అందరికీ తెలిసినటువంటి విషయం. ఇప్పుడు శ్యామ్ కిషోర్కి కరోనా వచ్చింది. శ్యామ్ కిషోర్కి కరోనా వచ్చింది. ఇదంతా అబద్ధం అండి. మత్తయి సువార్త 8వ అధ్యాయం 3వ వచనంలో, అందుకు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము పోయెను. యేసుప్రభువారు ప్రార్థన చేసినప్పుడు కుష్ఠరోగం అంతా పోయింది. 30% పోయి 70% ఆగిపోలే. ఇదంతా అబద్ధం అండి. దయచేసి మాయల ఫకీర్ మీద, మాయల ఫకీర్ మాటలు వినొద్దు, మీరు మోసపోవద్దు. అతని దగ్గర ఏ వరము లేదు. ఈ వరం అనేటువంటి పేరుతోటి దుబాయ్లో 100 కోట్ల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఇప్పటికీ బాప్తీసం తీసుకోలేదు. శ్యామ్ కిషోర్కి దమ్ము ధైర్యం ఉంటే, ఇంకా అంతకంటే నేను పెద్ద మాటలు మాట్లాడలేను. శ్యామ్ కిషోర్కి ఎవడు బాప్తీసం ఇచ్చిండో చెప్పమను. శ్యామ్ కిషోర్ బాప్తీసం తీసుకున్న ఫోటో యూట్యూబ్లో అప్లోడ్ చేయమను, లేకుంటే వీడియో అప్లోడ్ చేయమను, కనీసం ఆ పేరు మనిషి పేరు చెప్పమను. ఎందుకంటే శ్యామ్ కిషోర్ బాప్తీసం తీసుకోలేదు. సహోదరుడా, అతని దగ్గర ఏ వరము లేదని ఈ రోజైనా తెలుసుకోండి. TV5, TV9, NDTV నిన్ను దొంగ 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 అని అరిస్తే నీకు సిగ్గు, మానవత్వము, ఆత్మగౌరవం ఉంటే నేను దొంగను కాదు నిజాయితీ పరునని చెప్పి TV5 వాడికి చూపించు.
TV5కు లైవ్లోకి వెళ్ళి మూర్తి దగ్గర కూర్చొని నువ్వు నన్ను దొంగ అంటున్నావు, ఇదిగో నా దగ్గర వరం ఉందని చెప్పి నువ్వు వాళ్ళు తిడుతుంటే మెదలకుండా దాక్కున్న దొంగవు నువ్వు, గజ దొంగవు, మహానగరంలో మాయల ఫకీరువి. ఇదిగో నిన్ను దుర్మార్గుడని ఎన్డీటీవోడు తిడితే ఎన్డీటీవోడికి నువ్వు డబ్బులు ఇచ్చి ప్యాకేజ్ ఇచ్చి ఈ వీడియోను ప్రైవేట్ పెట్టించుకున్నావు, అది నీది. ఇలాంటి దుర్మార్గుడండి. TV9 వాళ్ళు తిట్టారు, TV5లో తిట్టారు. దుర్మార్గుడని తిడితే సిగ్గులేని వ్యక్తి, భోజనము తినలేనటువంటి వ్యక్తి, మానవత్వం లేనటువంటి వ్యక్తి, ఆత్మగౌరవం లేనటువంటి వ్యక్తి వెళ్ళి TV5 TV9 వాళ్ళ దగ్గర నువ్వు ప్రూవ్ చేసుకోవాలి నీకాడ వరం ఉంటే. డేవిడ్ పాల్ను తిట్టమను, TV9 వాడిని కానీ TV5 కానీ. నేను ఆ మీడియా ఛానల్ వెళ్ళి కూర్చుంటా. నీలాగా నువ్వు ఒక దద్దమ్మవి, డేవిడ్ పాల్ అలాంటి వ్యక్తి కాదు. నిన్ను తిట్టినా కూడా నువ్వు ఇంట్లో ఎలా కూర్చుంటున్నావా? సిగ్గులేని జన్మ, సిగ్గులేని జన్మ అనేది. నువ్వే ఆత్మగౌరవం ఉందా నీకు? మనస్సాక్షి నిన్ను ఆ రీతిగా తిడుతున్నా కూడా ఎందుకు నువ్వు ఇంట్లో దాక్కున్నావు? శ్యామ్ కిషోర్ TV5లో నిన్ను తిడతా ఉన్నారాయా, తిడతా ఉన్నారు, వెళ్ళు వెళ్ళు వెళ్ళి ప్రూవ్ చేసుకో. ఇదంతా అబద్ధం అండి. శ్యామ్ కిషోర్ దగ్గర ఏ మాయల ఫకీరు. అందుకే మీడియా ఛానల్ మిత్రులారా మీరు మరలా చూపించండి. మీకు కావాలంటే నా దగ్గర వీడియో క్లిప్స్ ఉన్నాయి. మాయల ఫకీర్ అని పెట్టండి, కరోనా కంత్రికుడు కాదు, మాయల ఫకీర్ అని పెట్టి శ్యామ్ కిషోర్ని అన్ని ఛానల్లో చూపించాలని మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.